గురుగారు, మనుషుల మీదకి దేవుడు వస్తాడు అంటారు. కొంతమంది ఊగిపోతూ ఉంటారు. అదంతా నిజమేనా, లేకపోతే అదేమన్నా మెంటల్ ఇల్నెస్సా?
మన దగ్గర ఎలా ఉంటుందంటే అమ్మా, శరీరం పూనింది అంటారు దాన్ని, పూనడం. దేవత ఆధీనం చాలా బలమైన తల్లి. దేవత ఆధీనం ఎలా ఉంటుందంటే, మనం మాట్లాడుతాం మన శాసనంలో ఒక దేవత ఎక్కడ కొలువై ఉండాలి మానవ శరీరం మొత్తంలో, ఈ పై భాగంలో మాత్రమే, కింది భాగంలో దేవతలు ఎప్పటికీ రారు. 6 సంవత్సరాలు 5 సంవత్సరాలు ఉన్న పిల్లలు ఉంటారు కదా, వాళ్ళనే ఎక్కువ ఇష్టపడతాం. 7-8 ఇయర్స్ ఉన్న వాళ్ళని మనం అంతగా మీరు అన్నట్టుగా గారాబం చేయకపోవచ్చు. అంతకు ముందున్న వాళ్ళకి చూసి ఈ గిల్లడాలు, ముద్దు పెట్టడాలు, ఎత్తుకోవడాలు, ఇంకేదైనా మారం చేస్తే ఇప్పియడాలు, అంటే వాళ్ళు ఏడిచే ఆ తరుణం కూడా చిలిపి కనిపించి ఆయన బాధనే పడతాడు మళ్ళీ, కానీ మనం తీసుకెళ్తాం. అదే 7 ఇయర్స్ ఏడిస్తే మాత్రం ఇంకో గుద్దు గుద్దుతాం, కోపం వస్తుంది.
అవును.
అర్థం ఏంటంటే ఒక దేవత నీ శరీరాన్ని ఎలా ఎంచుకుంటుంది కదా. ఇక్కడ ఈ ఆత్మబంధం, ఈ ఆత్మబంధన ఏంటంటే అమ్మా, ఒక దేవత ఇక్కడ కొలువై ఉండి నీ శరీరాన్ని శాసించాలి. బాగా గమనించాలి. మీరు అడిగిన ప్రశ్నలకు నేను వస్తాను. ఒక ఆత్మ అనేది ఇక్కడ కొలువై ఉంటుందని మనకి ఫొటోసు కొందరు గురువులు చెప్తారు, ఇక్కడ కొలువై ఉంటుంది మన ఆత్మ, ఆత్మలింగం అనేది ఇక్కడ అని చెప్తారు. చూసిండొచ్చు మీరు బహుశా. దేవత శాసనం అంతా నీ నుదుటి రాత. మరి నీ నుదుటి రాతతో పని లేదా? ఎలా వచ్చేస్తుంది దేవత శరీరం మీదకి? నీ వంశ అభివృద్ధి ఏమిటి? నీ వంశ ఆది బీజం ఏమిటి? ఎన్ని గొప్ప కార్యక్రమాలు గత జన్మలో, ఎన్ని గొప్ప కార్యక్రమాలు నీ వంశ ఆది బీజం నుంచి, అంటే నువ్వు పుట్టింది ఎప్పుడెప్పుడో నుంచి చేసావు. అందులో నీ పిడిలో ఉంటుంది ఆవిడ. పిడి పిడి అంటారు దాన్ని. పిడి అని అంటే పట్టు. ఎంత లాంగ్ పట్టులో ఫలానా దేవత ఉన్నదంట రాజరాజేశ్వరి అని అంటే, ఆ రాజరాజేశ్వరి ఎందుకు వచ్చింది అక్కడికి? ఉదాహరణకి ఒక వ్యక్తిని కాపాడింది. ఆ వ్యక్తిని ఎందుకు కాపాడింది? ఆ వ్యక్తితో ఏం పని ఉంది? కారణ జన్ముడా? అసలు కారణ జన్ముడు ఎందుకు అయ్యాడు ఆయన? ఊరికే పుట్టగానే కారణ జన్ముడు అయిపోతాడా? అంటే మనం రుణ బాధ్యతలో ఉన్నప్పుడు అప్పుడు ఆయన కారణ జన్ముడై పుడతాడు. ఈయననే కారణ జన్ముడు అంటారు. ఇప్పుడు ఒక రాజరాజేశ్వరి దేవి ద్వారా నీవు ఆ కటాక్షాన్ని పొంది పుట్టడం చేత నీతో పాటు అమ్ముంటుంది, కానీ నీవే అమ్మ ఎలా అవుతావు కదా తల్లి.
అవును.
అమ్మ నీతో పని చేయించుకోవాలి కదా. అమ్మ నీ శరీరం మీదకి వచ్చేస్తే మరి అమ్మకి పని అమ్మ చేసుకుంటుందా, నువ్వు చేయాలి అమ్మకి? నా మాటలో వ్యతిరేకిస్తారు చాలామంది. నేనే ఉన్నా, నేను శివుణ్ణి పుట్టేశాయిగా, నేనే శివుణ్ణి పుట్టేసిన. ఓకే, నేను శివుణ్ణి పుట్టేసినాక మరి నేను ఎందుకు, మరి నేను శివుణ్ణి అంటే నేను శ్మశానంలో కూర్చోవాలిగా, నేను ఎక్కడో కొండ ప్రాంతాల్లో మంచి ప్రాంతాల్లో కళ్ళు తిరగకుండా కూర్చోవాలి కదా కదా. ఇప్పుడు నేను ఎందుకు సమాజంలో తిరుగుతున్నా ఈ పంచ, ఈ రుద్రాక్షలు, త్రిశూలాలు పట్టుకొని అంటే అమ్మ నేను ఒక భిక్షాటకుడిని మాత్రమే, ఒక మహాక్షేత్రాన్ని కట్టాలి అని చెప్పి తిరుగుతున్నా, కేదార్నాథ్ని కట్టాలి అని తిరుగుతున్నా. అంటే నా లక్ష్య సాధన పరమాత్ముడు కేదార్నాథ్. ఇప్పుడు నేనే శివుడిని అయితే మరి గుడి ఎందుకు కేదార్నాథ్ కట్టాలి నేను? నాకు అవసరం లేదు కదా గుడి.
అవును.
కాబట్టి ఏంటంటే శరీరాలని దేవతలు పూనుతున్నారని గురువులు కొంతమంది గొప్పగా చెప్పుకొచ్చారు చాలామంది.
కొంతమంది వాక్కు చెప్తారు, ధర్మమైన వాక్కు. కొంతమంది వాళ్ళు చేసే పనుల్లో కనబడుతుంది. వాళ్ళు ఎక్కడన్నా బోనాల కార్యక్రమాలే కానీ, దసరా ఉత్సవాల్లో కానీ, చాముండేశ్వరి ఆలయం దసరా చాలా పెద్దగా చేస్తారు మన దగ్గర బెంగళూరు, మైసూర్లో, ఇలాంటి దగ్గర కొంతమందిని చూస్తాం.
హ్మ్. అవును. హ్మ్.
ఇలా వాళ్ళు శరీరంలో అమ్మ it is like ఏ మన న్యూరలాజికల్ సిస్టమ్ 100కి రీచ్ అవ్వడం భక్తిలో.
హ్మ్.
ఎలా రీచ్ అవుతుంది గురువు గారు 100% అని అంటే, నీ కళ్ళు సరిపోవు చూడ్డానికి ఆ తరుణం. ఇప్పుడు నాకు బాగా ఇష్టమైన దేవత వచ్చేసి నల్లపోచమ్మమ్మ.
హ్మ్.
నాకు బాగా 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 అంటే దిగంబరంగా నేను నా శరీరాన్ని అంతరాత్మను అప్పచెప్పేది శివుడికి మాత్రమే. నాకు ఇష్టమైన దేవత అమ్మ మాత్రమే, అమ్మ నల్లపోచమ్మ తల్లి.
హ్మ్. హ్మ్. హ్మ్.
శివుడు మాత్రం నాకేంటంటే నా అంతరాత్మ, నా పవిత్రాత్మ, లేకపోతే నా మనసు, నా ప్రాణమైనా అంట. బట్ ఇద్దరు వచ్చారు ఎందుకు అలాగా అక్కడ
హ్మ్. హ్మ్.
అంటే, ఇక్కడ నన్ను నడిపించే వాళ్ళు ఒకళ్ళు, ఆ నడిపించడానికి సహాయపడేది ఇంకొకళ్ళు పరమాత్ముడు. కాబట్టి ఇప్పుడు పరమశివుడిని నేను సడన్గా వైవిధ్యంగా చూశాను అనుకోమ్మా, అలంకరణ అవునా కదా, అలంకరణ లింగ రూపానాలు ఉండకుండా నేను తండ్రిని చూడగానే తండ్రి వెనకాల ఒక సర్పం వచ్చింది అనుకోండి అమ్మా, సర్పం నన్ను చూసింది అనుకోండి, నేను నా బాడీ అంతా బాగుండి ఆహా ఎంత మంచి దర్శనం, ఇది ఎంత బాగున్నది అని అనుకోవడం చాలా మంచిది, అదొక భక్తి.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు నేను ఇంకొక వేలో పోతాను, సడన్గా నాకు సర్పం కనబడింది, శిల్పం అక్కడ బాజా భజంత్రీలు కొడుతూ ఉన్నారు. అదే సమయంలో శివలింగం దగ్గర ఉద్భవించింది సడన్గా సర్పం వచ్చి పడగదీసి అందరూ చూస్తున్నప్పుడు నా ఈ భక్తి మరి 100 మందికి తెలవాలి.
హ్మ్.
నేననేది భక్తి, మనసులో ఉన్న భక్తే కదా. ఇక్కడ ఏమైపోయిందంటే అమ్మ, కొంతమంది మీరు అన్నట్టుగా శరీరాలకు సంబంధించిన విషయం ఏంటంటే వాళ్ళు ఆ ప్రేమ నాకు నీవెంత ఇష్టం అని చెప్పడానికి అరుపులు.
హ్మ్.
అర్థమైందా తల్లి?
హ్మ్.
ఇలా కూర్చుంటాం చెట్టు కింద, ఆయన కూడా పరమాత్ముడితోనే మాట్లాడుకోవచ్చు, పరమాత్ముడితోనే ఉంటాడు ఆయన. కానీ పరమాత్ముడు ఏం చేస్తాడంటే అమ్మ, నీ భక్తి ఎంత చూయించాలి, నాలో ఉన్నది నువ్వు అంటే ఎంత ఇష్టమయ్యా అని చెప్పి కొంతమంది గట్టి గట్టిగా అరుస్తారు, శివ శివ అని అరుస్తారు. ఇంకా ఇవన్నీ దీనికి అర్థం ఏంటంటే అమ్మ, వాళ్ళ మైండ్ అబ్నార్మాలిటీ నుంచి ఒక్కసారి హెవీగా వెళ్ళిపోతుంది అనమాట.
హ్మ్. హ్మ్.
అంటే నార్మల్గా కనబడే తండ్రి ఒక్కసారి అబ్నార్మల్ సిచ్యువేషన్ ఎలా చెప్పొచ్చు అంటమ్మా, సర్పం కనబడ్డది ఆడ. నార్మల్గా చూసేదేమో జస్ట్ శివలింగమే, సర్పం కనబడంగానే ఇదేమైపోయింది, వీళ్ళ మైండ్ సెట్ అంతా అమ్మ పవిత్రతని ఎక్కువ రీచ్ అయిపోయింది.
హ్మ్. హ్మ్.
కాబట్టి గట్టిగా అరవడం అనేది సహజమే.
హ్మ్.
నేను ఇక్కడ ఏమంటున్నామ్మా, నువ్వు గట్టిగా అరిచిన భక్తురాలువే.
హ్మ్.
అరిచింది శివుడు అంటే ఎలా మరి కదా?
అవును. అవును.
అక్కడ పరమాత్ముడు ఎప్పుడు కదలడు, ఎప్పుడు నీ శరీరంలోకి రాడు.
హ్మ్.
కొన్ని విషయ వివరణలు ఇక్కడ ఆత్మకొలువైన విషయాలు చెప్పిన, ఇక్కడ ఆత్మకొలువైన విషయాలు ఎందుకు చెప్పినా అంటే అమ్మ, పరమాత్ముడు నిన్ను ఇక్కడ స్థితిగతుల ద్వారా మార్చగలడు.
హ్మ్.
అరే బిడ్డ, ఆ మూలలో కొంచెం ప్రమాదం ఉంది చూసి వెళ్ళు అనొచ్చు. అంటే ముందస్తు జాగ్రత్త చెప్పడానికి పరమాత్ముడు నీ నాలిక ద్వారా వాక్కు పలికించవచ్చు. ఈ వాక్కు ఉందంటే నేను నమ్ముతాను మన దగ్గర.
హ్మ్.
శరీరం మీదకి మీరు అన్నట్టుగా నేను ఇందాక ఒక కాల్ మాట్లాడాను, కొన్ని విషయాలు చెప్తూ ఉన్నారు వాళ్ళు.
హ్మ్.
ఎలా చెప్తున్నారంటే అమ్మ, తల్లి గర్భం లేకుండా అయితే శరీరం పుట్టదు, ఎక్కడా పుట్టదు. శివుడు కూడా ప్రకృతాంబకే పుట్టిండు అని చెప్పేసి బ్రహ్మంగారి కాలజ్ఞానంలో రాసింది. ఇలా ఉండడం చేత గర్భం లేకుండా ఏ పురుషుడు పుట్టలేడే.
అవును.
కొంతమంది చెప్తూ ఉంటారు గర్భం లేకుండా వచ్చేసిండు ఆయన అంటారు. ఎలా వస్తారు అలా? అలా ఉండరు, ఎవరు లేరు. కాబట్టి ఏంటంటే అమ్మ, అలా వచ్చిన వాళ్ళని దేవుడు అని చెప్పేసి మన వాళ్ళు అంటున్నారు. పరమాత్ముడు ఉన్నాక మానవ శరీరం మహనీయులు కాగలరు. పరమాత్ముడు ఉన్నాక మానవ శరీరం మహాత్ములు కాగలరు, పరమాత్ముడు కాలేడు. అర్థమైందా తల్లి?
అవును.
ఎప్పుడైనా నువ్వు you can achieve a lot many things and you can take a very very pleasant అంటే ప్లెజెంట్ అవార్డ్స్ తీసుకోవచ్చు.
yeah!
వాస్తవమే, అది నీ కోరిక, నీ యొక్క ఆ యొక్క తెలివి. You get awards and rewards కదమ్మా. అది నీ యొక్క నైపుణ్యతకి విలువ. మనిషి మహోన్నతుడు కావచ్చు, మహా ఉన్నతమైన స్థితికి పోవచ్చు, కానీ పరమాత్ముడు ఎప్పుడు కాలేడు. పరమాత్ముడైతే 100 సంవత్సరాలకు చావెందుకు రాసి పెడతాడు? చావే లేదు అని చెప్పేసి అమృతాన్ని సాగర శేఖర సాము చేసుకున్న గొడవలల్లో తాగేసి ఉన్న వాళ్ళు ఎక్కడికి పోవాలి? మానవ శరీరం మీదకి దేవత వస్తే నీ శరీరం 60 ఏళ్ళకి ఎందుకు కూలాలి కదా?
అవును.
అమృతం తాగిన వాళ్ళు చిరంజీవులు అయ్యారుగా.
అవును.
మరి అమృతం తాగిన దేవత నీ శరీరం మీదకి వస్తే మరి నువ్వు చిరంజీవే కావాలి.
అవును.
నీ వల్ల కొన్ని గొప్ప పనులు కావాలంటే భక్తిలో వాళ్ళు వివరంగా చెప్పుకుంటున్నారు తల్లి. నేనేమంటా ఉంటే అమ్మ, నేను ముమ్మాటికి నా దగ్గర రోజుకు 150-200 మంది భక్తులు మాట్లాడడానికి వచ్చినప్పుడు శివభక్తుడు పంచాంగం తీశాడు, శివభక్తుడు ఒక జాతకం చెప్పాడు, శివభక్తుడు ఒక హోమం మాట్లాడాడని నేనే చెప్తాను. శివుడు చెప్పాడు అక్కడ. రాగానే త్రిశూలం పట్టుకొని ఓ అని నేను ఒకేసాను అనుకో అమ్మా. వాస్తవమే, చాలామంది నమ్ముతున్నారు, భక్తి చాలా ఇష్టం. కానీ ఏదో ఒకరోజు చెక్ పడుతుందమ్మా నాకు, 7-7 తరాలకు పడుతుంది ఆ చెక్. అర్థమైందా?
అవును.
ధర్మం అనేది పరమాత్ముడు, ధర్మం అనేది పరమాత్ముడు ఇచ్చిన ఆజ్ఞ. సత్యం మన జీవితం అమ్మా. సత్యం జీవితం. చూడండి, వర్డ్స్ చాలా లింక్ అయి ఉంటాయి. సత్యం అనేది మన జీవితం. కానీ ఇక్కడ ఏమైందంటమ్మా, జీవితం మొత్తం సత్యం కోసం పరిగెత్తా ఉండంటే అమ్మా, అసత్యాన్ని పట్టుకొని సత్యం అంటున్నామే.
అవును.
పరమాత్ముడు ఏమన్నాడు? సహాయపడు, ఆకలితో ఉన్నవాడు సాయం చేయమన్నారు కదా.
అవును.
మనం ఏం చేస్తున్నాం చూసారా? We are deducting salaries.
Yes.
<laughs> అవతల వ్యక్తిని ఏం చేస్తున్నాం? తెలివితో కొడుతున్నాం. వాడు బలహీనంగా ఉన్నప్పుడు దెబ్బ, బలహీనంగా ఉన్నవాడికి సహాయం చేయండి అని పరమాత్ముడు చెప్తే, నేను అన్నట్టుగా దేవాది దేవతల శరీరాన్ని ఇప్పుడిప్పుడు ఏమనిపిస్తుంది అంటే, దేవాది దేవతల శరీరం మీదకి వస్తే బాగుండేమో అనిపిస్తుంది. కనీసం ఆ విధంగా నన్న సమాజం అంతా బాగా అయిపోతుంది ఏమో. దేవతల శరీరం మీదకి ఎందుకు రారు అనడానికి ఇది యుగమే కలియుగం తల్లి. రాయి ఎందుకుంది తెలుసా అమ్మ కలియుగంలో పూజించడానికి? రాయి ఎందుకుంది తెలుసా అమ్మ? మిగతా యుగాల్లో రాయి లేదు, మీకు తెలుసు కావచ్చు. మిగతా యుగాల్లో రాయిని పూజించలే, కలియుగంలోనే పూజించారు. ఎందుకంటే ఆ రాయి శాశ్వతమైనది కాబట్టి. ఆ రాయి కదలిక అనేది నీ మనసుతోని చూస్తేనే నేను ఆ రాయిలో దాగున్న మహాత్మాన్ని, పవిత్రతని చూయించగలను.
నీవు నన్ను రాయిలాగా చూసినంత వరకు అసలైన రాయి నీ గుండె, ఇది కదలనంత వరకు అది రాయిలాగానే కనబడుతుంది. అందుకు ఆయన డైరెక్ట్ నిదర్శనం పెట్టి వెళ్ళిపోయాడు వచ్చేసి. అదే కదా, రాయినైనా కాకపోతే రామపాదము తాకగా.
హుహు.
మరి రాముడి పాదం తగిలినాకనే ఆ రాయి అహల్యాదేవి అయింది. అహల్యాదేవి గౌతమ మునివర్యుల భార్య. ఆవిడ గౌతమ మునివర్యులు అంటే సప్త ఋషులలో ఐదోవాడు.
హ్మ్.
అంత గొప్ప స్త్రీకే రాయి అయ్యే భాగ్యం పరమాత్ముడిచ్చి మళ్ళీ ఒక మహానీయుడి ద్వారా మళ్ళీ మహానీయురాలు అయింది ఆవిడ.
హ్మ్.
వాస్తవంగా తల్లి, రాయిని తగలాలన్న ఒక మహానీయుడే కావాలి తల్లి.
హ్మ్.
అలాంటిది ఈ గుండెలు ఎంతమందిని ఎంతమందిని రాయి చేస్తున్నాయి మాటల ద్వారా, నాలిక ద్వారా ఎంతమందిని మనం కోల్పోయాం గమనించాలి.
అవును. హ్మ్.
The most powerful and the most important weapon in present scenario in 24th century అని తెలుసా అమ్మా?
హ్మ్.
Your tongue. పవిత్రముగా మాట్లాడితే నువ్వు పవిత్రమవుతావు, నీ వల్ల జనరేషన్స్ బాగుపడతాయి.
హ్మ్.
నువ్వు స్మైల్ ఇస్తే you'll take a welcome notes, అంటే నువ్వు అన్నిట్లలో ఆహ్వానం పొందుతావు.
హ్మ్. హ్మ్.
నీ నాలుక దురుసుతనంతో you are a cheap, you are not, you are this అని, లేకపోతే ఇంకేదో సంథింగ్ సంథింగ్ I hate అని మెసేజ్లు పెడితేస్తే నీ నాలుక ద్వారా కోల్పోతావు.
హ్మ్.
Two weapons are there in your tongue, అవునా కదా?
హ్మ్. అవును.
మరి ఈ రెండింటిని కనిపెట్టేవాడే మహనీయుడు కదా తల్లి.
హ్మ్. అవును.
నీ నాలుకలోనే ఉన్నాయి. రాయిలో మహనీయుడు ఉన్నాడంటే నమ్ముతారా ఈ రోజుల్లో సొసైటీ?
హ్మ్.
నా మహనీయుడు రాయిలో లేడు తల్లి, నీ మనస్సులో ఉన్నాడు. ఆ రాయి లాంటి మనస్సుని కదిలించి చూడు, ఆ రాయి కదులుతుంది. నిన్ను నువ్వు కదిలించలేనివి ఆ రాయిని కదిలిస్తావా తల్లి? నమ్మిన భార్యని కోసి 12 ముక్కలు చేశాడంట మహనీయుడు ఎవడు. నిన్న మొన్న వీడియో, మద్యం మత్తులో ట్యాబ్లెట్లు వేసి శారీరకంగా అనుభవిస్తున్నాడంట.
అవును. హ్మ్.
దాని బదులు శవాలను అనుభవించిన శవమన్నా కనీసం ముందు కనబడుతుంది. చలనం లేని వారితో ఏమనుభవిస్తాం తల్లి?
హ్మ్.
వాస్తవంగా చలనం లేని నీ పూజ పరమాత్మని ఎలా చలించగలా చేస్తుంది?
అవును. హ్మ్.
కొంచెం డీప్గా ఉన్నాయి నా వర్డ్స్ కాబట్టి అండర్స్టాండింగ్ చేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు.
హ్మ్.
పరమాత్ముడు రాయిలో ఉన్నాడంటే నేను కూడా నమ్మా.
హ్మ్.
పరమాత్ముడు నీలో ఉన్నాడు తల్లి. నీలో ఉన్న ఆ రాయి వెనకాల నుంచి తీయి, అందులో కనబడతాడు ఆయన. ఆయన చెప్పేది అది. ఏడికి నువ్వు పవిత్రం అయిపోయావు, మరి ఏడి? అక్కడ కనబడతాడు ఆయన. అక్కడ ప్రూఫ్ ఉంది అంతే, కానీ ఆ ఐడెంటిఫికేషన్ నీవే.
హ్మ్.
That is called జీవాత్మే పరమాత్మ. అర్థమైంది కదా తల్లి?
యెస్.
అబ్రబ్రహ్మ లోకాన్ని ఇచ్చిన పరమాత్ముడు ఇంకో లోకాన్ని నీకు ఇచ్చాడు, అదే కుటుంబం.
హ్మ్.
ఇల్లు గెలవని వాడు రచ్చ గెలవగలడా తల్లి? ఓ హోమాలు పూజలు చేసినంత మాత్రం పవిత్రత వస్తుందంటారా?
హ్మ్.
మనస్సు లేని దగ్గర ఎలాంటి సాక్ష్యం పనిచేయదు. గెలుస్తావు అంతే.
హ్మ్.
ప్రతిరోజు ఏడిసి కూడా పడుకోవు, ఎలా ఉంటుందా ఆ గెలుపు? గెలిపేనా?
అవును.
అందుకని ధర్మం కాపాడబడాలి మా అమ్మ.